తీగ లాగితే డొంక కదిలినట్లుగా ఇప్పుడు భారతదేశం పరిస్థితి ఉంది. ఎందుకంటే మన పహల్గాంలో జరిగినటువంటి దాడి విషయంలో మొత్తం పాకిస్తానీలందరినీ పంపించే ఏర్పాట్లు చేస్తున్నాయి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, ఎందుకంటే వీసాలు రద్దయ్యాయి కాబట్టి. అయితే ఇప్పుడు ఈ విషయంలో ఇలా వెతక మొదలెట్టినప్పుడు గుజరాత్లో వెయ్యి ఇరవై నాలుగు మంది అక్రమంగా నివసిస్తున్నటువంటి బంగ్లాదేశీలు బయటపడ్డారు. వీళ్ళే కాకుండా ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి అక్రమ నివాసదారులు అయితే ఉన్నారు. అయితే గుజరాత్లో దొరికినటువంటి వెయ్యి ముప్పై నాలుగు మంది లేదా వెయ్యి ఇరవై నాలుగు మంది, ఆ సూరత్లో నూట ముప్పై నాలుగు మంది, అలాగే అహ్మదాబాద్లో ఎనిమిది వందల తొంభై మంది దొరికారు. మొత్తం వెయ్యి ముప్పై నాలుగు వెయ్యి ఇరవై నాలుగు మంది దొరికారు. వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే ఇందులో ఇద్దరికి అల్ ఖైదాతో సంబంధాలు ఉన్నాయి. వీళ్ళు స్లీపర్స్ లాగా పనిచేస్తున్నారంట అల్ ఖైదాకి. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం చూడండి. చాలా మంది ఏమనుకుంటున్నారంటే సరే అక్కడ బతుకులు లేక ఇక్కడికి వచ్చారు, పాపం అక్రమంగా బ్రతుకుతున్నారు అని మనం అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఎంత డేంజర్ అయినటువంటి పనులు చేస్తున్నారో చూడండి. మానవ అక్రమ రవాణా, డ్రగ్స్, వీటితో కూడా సంబంధాలు ఉన్నాయి చాలా మందికి. గుజరాత్లోనే ఎంతమంది దొరికారంటే వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే పశ్చిమ బెంగాల్ నుండి వీళ్ళు వచ్చారంట. పశ్చిమ బెంగాల్ గుండా ఆ జార్ఖండ్, అలా మహారాష్ట్ర, అలా గుజరాత్ వచ్చారంట. ఇంకా చాలా మంది అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. అంటే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం వీళ్ళని ఏ విధంగా పెంచి పోషిస్తుందో మీరే ఆలోచించండి. అక్కడ ప్లేసులు లేకపోతే తీసుకొచ్చేసి జార్ఖండ్ లో పడేసింది. ఆ జార్ఖండ్ లో కూడా ఎక్కడ ఎవడకు వాడు అన్ని ఆక్రమించేస్తే అక్కడ నుంచి మహారాష్ట్ర పంపిస్తున్నారు. ఇప్పుడు మన సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు కూడా వస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఇప్పుడు వీళ్ళందరూ బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా ఎటువంటి పత్రాలు లేకుండా అక్రమంగా బ్రతుకుతున్నారు ఈ బంగ్లాదేశీలు. ఇప్పుడు ఈ పాకిస్తానీయుల గురించి వెతుకుతుంటే వీళ్ళందరూ బయటపడుతున్నారు. అంటే నేను చెప్పింది ఏంటంటే గత దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల నుండి చెబుతూ ఉన్నాను, ఇక్కడ ఉన్నది ఒకరు ఇద్దరు కాదు, మొత్తం పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్కి సంబంధించినటువంటి రోహింగ్యాలు, ముస్లిమ్స్ అక్రమంగా నివసిస్తున్నటువంటి వారు దాదాపు ఎనిమిది కోట్ల మంది ఉన్నారు. ఈ ఎనిమిది కోట్ల మందిని కనుక పంపిస్తే ఈ దేశం కొంచెం సేఫ్గా ఉంటుంది, పైగా కొంచెం ఖాళీ అవుతుంది. మన ప్లేస్ ఏదో మనం తింటాం, మనం మన ప్లేస్లో ఏదో మనం ఉంటాం, మనకు మిగిలింది ఏదో మనం తింటాం. ఇక్కడ బ్రతుకుతున్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా బ్రతుకుతారు కదా, వీళ్ళు ఎవరి దేశం వాడు వెళ్ళిపోతే. అది నా బాధ.